ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri నగరంలోని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు JKR విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని పలు అంశాలను ప్రస్తావిస్తూ మీడియాతో మాట్లాడారు.
ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావ దినోత్సవం మూడవ సంవత్సరం అయింది. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారాగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు చెబుతూ, మీడియా మిత్రులకి, రాజధాని రైతులకి, మిగతా పార్టీ నాయకులందరికీ కూడా ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటూ, ఈరోజు కొంతమంది స్వార్థపు నాయకుల వలన ప్రజలు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈయన మీద కోపం వస్తే ఆయనకి, ఆయన మీద కోపం వస్తే ఈయనకి వేస్తూ ఉన్నారు ఓట్లు. అయితే ప్రజల భవిష్యత్తు కోసం ప్రజల ఓట్లు ప్రజలే వేసుకోవాలి ఒకసారి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు జగనన్న ఒక్క ఛాన్స్ అన్నాడు. ఆ తర్వాత కొన్ని మంచి పనులు ఉన్నాయి, కొన్ని చెడ్డ పనులు ఉన్నాయి, మూడు రాజధానులని. అదే తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడున్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఆఖరి ఛాన్స్, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు, ఇచ్చారు. అలాగే రేపు ఇరవై తొమ్మిదిలో కొత్త ఛాన్సు ఈ కోటేశ్వరరావుకి ఇవ్వండి, ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేస్తాం. ఎందుకంటే మన మేనిఫెస్టో కూడా జడ్జ్ చేయడం జరిగింది, మొత్తం కూడా వివరంగా మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయి, ఏంది విధానాలు మొత్తం కూడా జడ్జ్ చేయబడింది. ఎందుకంటే ప్రతి కుటుంబం ప్రతి కోట్ల ఆస్తి పనులు చేసి తీరుతాం. విద్య, వైద్యం ఫ్రీ, ఇసుక ఫ్రీ, అలాగే మద్యం ఫ్రీ. ఎందుకన్నామంటే గతంలో ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వాళ్ళు అన్నారు, ఈ ఐదు కోట్ల మంది ప్రజలంట లేబర్ అంట, వీళ్ళకేముంది పది రోజులు పది కోట్ల మందు పారేస్తే ఓటేస్తారు. సరే, పది రోజులు పది కోట్ల మందు కాసిపడాల్సిన అవసరం మనం ప్రతిరోజు ఐదు సంవత్సరాల వారికి ఫ్రీగా మద్యం ఇచ్చేస్తాం, ఓటేమని చెప్పాము. అలాగే ప్రతి కుటుంబానికి ప్రతి నెల పదివేల రూపాయలు ఐదు సంవత్సరాల వారికి ఇస్తాం. అలాగే మన మేనిఫెస్టో ఉండేవి కూడా మొత్తం చేస్తాం. ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేసే విధానంలో ఆ దిశగా మనం వెళ్దాం. ఎందుకంటే వీళ్ళు డబ్బులు ఎక్కువైపోయి అంటే వాళ్ళ వ్యక్తిగతాలు చేసుకోమని నేనేం అంటలా, ఏరే రాష్ట్రాలు పోయి పుట్టినరోజు చేసుకోవటం, పెట్టుబడులు తీసుకొస్తానంటాం, ప్రతిసారి రెండు వేల పద్నాలుగు రుణమాఫీ చేస్తానంటాం, మొన్న వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని కడతానని చెప్పి రెండు సంవత్సరాలైనా మళ్ళీ సెకండ్ పూలింగ్ అని చెప్పి పూలింగ్ భూములు తీసుకోవటం, హైదరాబాద్ హైటెక్ సిటీ నేను కట్టి హైటెక్ సిటీ, హైదరాబాద్ నేను కట్టి హైదరాబాద్ నేను కట్టి అంటాడు. హైదరాబాద్ కట్టింది పది పదిహేను వేలకి పొలాలు కొనుక్కొని హైటెక్ సిటీ కట్టి ఆ హైటెక్ సిటీ కాడ ముప్పై నలభై యాభై కోట్లు భూములు అమ్ముకొని అలాగే హైటెక్ సిటీలో తొంభై శాతం ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి, ఎవరి కోసం కట్టారు? ఈ విధంగా ప్రతిసారి ఏదో కళ్ళబోయిన కబుర్లు చేస్తాం, ఓట్లు వేయించుకోవటం, మోసం చేయటం. పాపం ప్రజలు ఎన్నాళ్ళున్నా నిరుపేదలు నిరుపేదలుగానే మిగిలిపోతున్నారు. అందుకనే బడుగు బలహీన వర్గాలు కూడా సీఎం పదవి చేయాలి. ఓటు అనేది మాత్రం ముఖ్యంగా అభిమానం అభిమానం అని ఎవరెవరికి ఓట్లేసి ఇబ్బంది పడకుండా ఇలా ఆలోచించి ఆలోచన పరుడికి ఓటేస్తే ఆంధ్ర రాష్ట్ర సమితికి నా కోసం కాదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం అందరూ పాదయాత్రలు చేస్తా ఉన్నారు. నేను మీ పాదాలు మొక్కి అడుగుతున్నా, ఒక్కసారే చూడండి ఓటు. ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తిపరులు అవుతారు. నా కోసం కాదు, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేసుకోమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. రేపు రాగల ఎలక్షన్లో అసెంబ్లీలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటేసి గెలిపియండి. వందకు వంద శాతం మన మేనిఫెస్టోలో ఏవైతే ఉన్నాయో అవి మొత్తం జరిగి తీరుతాయి. ఎందుకంటే వీళ్ళు ప్రజల ముందు ఒకటి చెప్తారు, వాళ్ళు లోపల ఒకటి చేస్తూ ఉన్నారు. నేను నిజాయితీగా రైతుల కోసం రెండు వందల ఎనిమిది రోజుల నుంచి రిలే నిరసన దీక్ష చేస్తే ఆ దీక్షని రైతుల దగ్గర పోయి అడిగిన తర్వాత భూములు మేము డబ్బులు ఇస్తేనే ఇస్తాం, అచ్చంగా పన్నెండు వందల యాభై గజానికి ఏమో అని చెప్పిన తర్వాత వెంటనే మా టెంటులు తీపేయటం, రౌడీయిజం చేపేయటం, అనేక విధాలుగా దౌర్జన్యాలు చేయటం, ఎక్కడ పట్టినా అంతే. మన సీఎం గారు ఏమైనా జగన్ గారి మీద దౌర్జన్యం చేస్తారా, లేదా జగన్ గారు ఏమైనా చంద్రబాబు నాయుడు గారి మీద దౌర్జన్యం చేస్తారా? ఏముండదు. అమాయక ప్రజల మీద దౌర్జన్యాలు, అమాయక ప్రజలు ఓట్లు వేయించుకొని వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయటం, ఇది ఎంత దౌర్భాగ్యం అంటే అది మన రాష్ట్రంలోనే సరిపోయింది. అందుకనే నేను ఎన్నో విధాలుగా ఆలోచన చేసి గుండె రగిలిపోయి మనసు బాధేసి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి ప్రజల కోసం ఎన్నో రకాల కష్టపడి పనిచేస్తూ ఉన్నాను. నేను చివరి దాకా కూడా నా పోరాటం ప్రజల కోసమే, నా జీవితం మొత్తం ప్రజల కోసమే అంకితం అని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారాగా చెప్తా ఉన్నాను. ప్రజలందరికీ కూడా రాజధాని కట్టడం అంటే పొలాలు తీసుకోవడం కాదు, రాజధాని కట్టడం అంటే పర్మిషన్లు ఇవ్వాలి అందరికీ. అంతేగాని పదే పదే పూలింగ్ అని భూములు తీసేసుకొని అనేక విధాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకోసం నేను పోరాటం చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలో అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఓటేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్ర సమితి ఆంధ్ర ప్రజల కోసం పుట్టింది. అలాగే మన ప్రెస్ మీడియా మిత్రులకు కూడా నెలకి పదివేల రూపాయలు గౌరవవేతనం ఇస్తానని చెప్పాను, అలాగే ఇస్తాను. మన మీడియా మిత్రులు ఎంతమంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తారంటే అన్ని సామాజిక వర్గాలు చేయండి. సీఎం పదవి కూడా మన మీడియా మిత్రులకు ఒకరికి కొంత టైం ఛాన్స్ ఇస్తానని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారాగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు ఇరవై తొమ్మిదిలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ ఓటేయమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మన పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది. నేను నా కోసం కాదు, ప్రజల కోసం పార్టీ పెట్టాను. ప్రజల్ని కోటీశ్వరులు చేయాలి, ఆర్థికంగా శాశ్వత ఆర్థికంగా ఎదగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మనం కూడా చాలా చోట్ల చూస్తూ ఉన్నాం దౌర్జన్యాలు, అభాగ్య పేద ప్రజల మీద దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. అందుకనే ఈ విధంగా చేయటం జరుగుతూ ఉంది. రానున్న కాలంలో రాజధానిలో కూడా మొన్న కూడా అలాగే జరిగింది. ఐదు కోట్లు పది కోట్లకి అయింది. అయిన పొలాలు వెంటనే ప్లాట్లు విధ్వంసం చేసి తగ్గించేసి అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టి అక్కడ రైతులు భయభ్రాంతులు గురి చేశారు. ఇవాళ కోటి రూపాయలకి అడిగేవాళ్ళు ప్రతిసారి ఐదు కోట్లకి వెళ్ళటం, కోటి రూపాయలు రావటం, పది కోట్లకి వెళ్ళటం, కోటి రూపాయలు రావటం, ప్రతిసారి వాళ్ళు పెరగంగానే అమ్ముకుంటున్నారు నాయకులు, తర్వాత తగ్గంగానే మళ్ళీ కొనుక్కుంటున్నారు. ఈ విధంగా రియల్ ఎస్టేట్ రాజకీయం తప్పితే నిజంగా ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజా రాజకీయం మాత్రం కనపడతల్లా. రెండు వేల పద్నాలుగు రుణమాఫీ చేస్తున్నారు, అప్పుడు అంతే చేయలే. ఇప్పుడు మళ్ళీ ఇట్లా రాజధాని డెవలప్ చేస్తాము, గెజెట్ చేస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తాము అన్నారు, మళ్ళీ అలాగే అయిపోయినాయి. అందుకని చెప్పి నేను మన రాజధానిలో ఇమ్మీడియట్గా కేంద్రాన్ని అడిగి గెజెట్ చేయాలి, ఆమోద ముద్ర వేయించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇంకా మన కూటమి ప్రభుత్వాన్ని వీళ్ళు మధ్యలో మళ్ళీ ఇడిపోకుండా ఉంటారా, ఇడిపోతారా, ఇది కూడా వాళ్ళు ఆలోచించాల్సిన విషయం. మనం ఎప్పటికప్పుడే చూస్తూ ఉన్నాం. వాళ్ళు పోయినసారి కూడా అలాగే ఆరు నెలలు ఉందనగానే వెంటనే ఆయన యూటర్న్ తీసుకొని చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసుల బాబుని ఇడిపోయారు. అలాగే మళ్ళీ ఇడిపోయే అవకాశాలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. గతంలో చూసాం, రెండు వేల పద్నాలుగులో యూనివర్సిటీ కాడ రాజధాని అన్నారు, తర్వాత రెండు వేల పదిహేనులో మళ్ళా నూజివీడు రాజధాని అన్నారు, మళ్ళీ తర్వాత పొలాలు కొనుక్కొని వచ్చి తుళ్ళూరులో రాజధాని అన్నారు. ఐదారు లక్షలు కొనుక్కొని అక్కడ ఎకరానికి ముప్పై వేలు, ఇరవై ఐదు సెంటు కూడా ముప్పై వేలు కౌలు ఇస్తాం ఎకరం కౌలు, పది సంవత్సరాలు అని చెప్పి అనౌన్స్మెంట్ చేసుకొని కోట్లు కోట్లు చేసుకుని మళ్ళీ వేల కోట్లు గడించారు. అట్లాగా రెండు వేల పద్నాలుగు పదిహేను రెండు సార్లు అయిపోయింది. పదహారులో నోట్లు రద్దు అయినాయి, మళ్ళీ కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేట్, పాపం అన్యాయం అయిపోయారు ఆ ప్రాంతం అంతా కూడా. మళ్ళీ తర్వాత పదిహేడులో జిఎస్టీ బిల్ అన్నారు. అలాగే పద్దెనిమిది బాబు గారిని, చిన్నబాబు గారు, పెద్దబాబు గారు, సూట్ కేసుల బాబు గారిని మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, అయిపోయింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గెలిచి మూడు రాజధానులు అన్నారు. ఈ నాయకులందరూ వాళ్ళ స్వార్థాల కోసం చేసుకున్నారు తప్పితే ఏమైనా చేశారా? లేదు. ఆ తర్వాత ఇరవైలో ఫస్ట్ కరోనా, ఇరవై ఒకటిలో సెకండ్ కరోనా, ఈ విధంగా అనేక సార్లు ఇబ్బందులు పెట్టి అందరూ కూడా పొలాలు కొనుక్కొని నానాకి ఇబ్బందులు పడిపోయి చాలా చాలా, ఒకప్పుడు రైతుల ఆత్మహత్యలు చూస్తున్నాం, ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఆత్మహత్యలు చూసాం. అలాగే పార్టీలు అందరూ బాగానే ఉంటారు, కానీ ప్రజలు మాత్రం అనేక ఇబ్బందులు పెడుతున్నారు.
ఈ యొక్క దౌర్జన్యాలు అన్నీ కూడా ఆపి మంచి రాజకీయం, ప్రజలకి మంచి చేసే విధానం ఎలా వెళ్దామని చెప్పి ఆలోచించి సీఎం గారు కానీ అందరూ కూడా మంచి ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలని చెప్పి నేను ప్రజల తరపున మన మీడియా మిత్రుల ద్వారాగా నాయకులకు తెలియపరచమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.